ఏ ఫామ్, బీ ఫామ్ లాస్ట్ నుంచి పేపర్ ఆడ పెట్టండి. ఫోటో దిగండి.
అన్న, కొంచెం దగ్గరికి రండి. బయట అంట.
గేట్ బయట తీసుకుందాం.
సీన్ కొద్దిగా దగ్గర.
వాయిస్ ఎవరు తీసుకోండి బయట.
బయట, బయట. మేడం, కొంచెం అటు పోరా మీరు, అటు సైడ్.
ఏదో మనందరిని కాపాడటానికి మన పెద్దలు బ్రిటిష్ వారిని కానీ, రాజులను కానీ వాళ్ళని తీసేసి ఒక ప్రజాస్వామ్య దేశంగా పెట్టుకున్నాం. ఆ ప్రజాస్వామ్య దేశంలో ఎవ్రీ మన పెద్దవాళ్ళు గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, ఇట్లా చాలా పెద్దవాళ్ళందరూ ఒక చట్టాలు చేశారు. కొన్ని తప్పులు చేసే మనుషులు రావచ్చు. ఎవ్రీ 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెట్టాలి. అటువంటి వాళ్ళని తొలగించుకోవడానికి అవకాశం ప్రజలకు ఇచ్చింది కాబట్టి దాంట్లో భాగంగానే నేషనల్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు అభ్యర్థిగా చేర్చడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ చేశాను. నేను ప్రజలకు మీ ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఫేస్ కనిపించదన్న పైకి లేపితే.
వ్యవస్థను కాపాడాలి. మీరు ఆలోచించి ఓట్లు వేసుకుంటే 5 సంవత్సరాలు భవిష్యత్తు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించాలి. గతంలో ఏముండే, ఇప్పుడు ఏముండే, 10 ఇయర్స్ నుంచి అది ఆలోచించి ఓట్లేస్తే మన పిల్లలకు భవిష్యత్తు మంచి చేసిన వాళ్ళు అవుతామని నేను మీ ద్వారా మా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఉన్నాను. సరిపోయింది.
కొందరు సభ్యులు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇంటింటి ప్రచారం చేస్తుండగా సరే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇల్లుకు పోయాం, వాళ్ళకు కూడా అడుగుతున్నారు. అడుగుడు పద్ధతి వేస్తారా అయ్యారు ఆయన ఇష్టం.
జరిగిపోతున్నా కదా ముందర తీసుకోపోతుంది.
అడుగుతున్నప్పుడు మేము టీఆర్ఎస్ అయినా మేము చెప్తామని చెప్పాము. వాళ్ళు మా దగ్గర వచ్చి సర్వే చేస్తున్నారు అని ఏదో కంప్లైంట్ ఇస్తున్నారు అని అన్నారు పోలీసు వాళ్ళు. నేను పోలీసు వాళ్ళకు కూడా అదేవిధంగా ఈ అధికారులకు కూడా ఏదైతే ఎలక్షన్ ఆఫీసర్గా చూస్తూ ఉన్నారో ఆ కన్సల్ట్ అధికారులు, దయచేసి మేము ఏదైనా సర్వేలు చేస్తున్నామంటే మా మీద ఏదైనా కేసులు బుక్ చేయండి, కానీ మన రూల్ ప్రకారం మేము ప్రచారం చేయంగానే సర్వే అని బుక్ చేస్తూ ఉంటే మరి రేపు ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఏం దేని ప్రకారం మీరు సర్వే ప్రూఫ్ చేస్తూ ఉన్నారని అడుగుతాను నేను పోలీసు వాళ్ళు. ఊరికనైనా ఎఫ్ఐఆర్ రాస్తున్నామంటే అది కరెక్ట్ కాదేమో అని. ఇంకో ఇకనైనా సర్వేకు ఇంటింటి తిరిగి చెప్పుకునే అధికారం ఉందా? ఉంది కాబట్టి మరి దాన్ని ఏదో సర్వే అని సర్వే చేయొద్దని ఉన్నది కాబట్టి అని కేసులు బుక్ చేస్తే ఇది కరెక్ట్ కాదని నేను హెచ్చరిస్తా ఉన్నాను.